జై సాయిరామ్ అండి. రేపొద్దున్న గురు పౌర్ణమి సందర్భంగా బాబాగారు ప్రేరణిస్తున్నారు. అరే చాలా రోజులైందిరా, నువ్వు బిజీగా ఉండి చేయట్లేదు, భక్తులందరికీ ఇది చాలా అవసరం జీవితాంతం. ఇది ఒక్క నా భక్తులకే కాదు, ప్రతి దైవం యొక్క భక్తుడికి, ప్రతి గురువు యొక్క శిష్యుడికి కూడా ఇది అవసరం జీవితాంతము. వాళ్ళకి ఇది ఎంతో అవసరం. ఆనందాన్ని, శాంతిని, తృప్తిని కలిగిస్తుంది, ఎన్నో దుఃఖాల నుంచి బయటపడేస్తుంది, కష్టాల నుంచి బయటపడేస్తుంది. కాబట్టి ఈ విషయం నువ్వు ఎలా అయినా చెప్పాలని బాబా ప్రేరణ ఇస్తున్నారు, సూచన ఇచ్చారు. కాబట్టి చెబుతున్నాను. కొంచెం లెంతీగా ఉంటుంది, ఎందుకంటే పూర్తి వివరంగా చెప్పేస్తున్నాను. ఏదో ఒక వీడియోలో కొంత, ఒక వీడియోలో కొంత కాకుండా పూర్తి వివరంగా చెప్తున్నాను కాబట్టి కొంత టైం పడుతుంది. జాగ్రత్తగా వినండి. టైం లేకపోతే అలాగ సేవ్ చేసుకోండి, టైం ఉన్నప్పుడు పూర్తిగా వినండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు మహాత్ములు. ఇదంతా కూడా మీకు తెలుసు. అంటే భగవంతుని ఆదేశం లేకుండా ఏ ప్రాణి కూడా సుఖదుఖాలు, లాభ నష్టాలు, శుభం అశుభం పొందడం అనేది జరగదండి. అందుకే భగవంతుణ్ణి కర్మఫల ప్రదాత అని అన్నారు. గత జన్మలో మనం చేసిన కర్మను బట్టి భగవంతుడు ఫలాన్ని నిర్ణయిస్తాడనమాట. దాన్ని ఏ రూపంలో ఇవ్వాలో, ఎంత మోతాదులో ఇవ్వాలో, ఎంత కాలం అనుభవించాలో ఆయన నిర్ణయిస్తాడు. కరెంటు పోగానే తక్షణం ఫ్యాన్ ఆగిపోయినట్లు, నీ కర్మ నశించిపోగానే, పాపకర్మ నశించిపోగానే మన రోగం కానీ, కష్టం కానీ, నష్టం కానీ వెంటనే పోతాయండి. సుఖము, ఆరోగ్యము, సంపదలు, కీర్తి, లాభాలు, అధికారాలు ఇవన్నీ కూడా పుణ్యం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు. అలాగే దుఃఖం, రోగం, దరిద్రం, అపకీర్తి, నష్టాలు, బానిసత్వం ఇవన్నీ కూడా పాపకర్మ ఫలాలన్నమాట. ఈ విషయం తెలియక చాలామంది లాభం కలిగిన, విజయం కలిగిన ఏమనుకుంటారండి, ఇది నా సమర్థత, నా టాలెంట్ అనుకుంటారు, నా బుద్ధి బలం అని అనుకుంటారు. అదే నష్టం అపజయం కలిగినప్పుడు ఏమనుకుంటారు అంటే ఎవరో ఒకళ్ళని కారణం చూపించి ఇదిగో వాళ్ళ వల్ల ఇలా జరిగిందని వాళ్ళు నిందిస్తూ ఉంటారు. ఇది అందరికీ అనుభవమే. అందుకే భగవంతుని యొక్క భక్తుడు అందరిలా కాకుండా ఈ కర్మ విషయంలో చక్కటి అవగాహన కలిగి ఉండాలండి. లేకపోతే ఏ క్షణమైనా సరే అవిశ్వాసంతో, అసహనంతో భగవంతుడికి దూరం అవుతాడనమాట. సాయి బాబా పట్ల భక్తిని, తన ఇష్టదైవం పట్ల భక్తిని పాడు చేసుకుంటాడు. ప్రతి మనిషి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, నేను సాయిని లేదా భగవంతుని పూజిస్తున్నాను కదా, సేవిస్తున్నాను కదా, కాబట్టి నాకు నా కుటుంబానికి రోగం రాకూడదంటాడు. కష్టాలు నష్టాలు పొరపాటున కూడా రాకూడదంటాడు. ఉద్యోగం వెంటనే రావాలంటాడు, ఆలస్యం జరగకూడదంటారు, ఎల్లప్పుడూ శుభాలే కలగాలంటారు.
ఎల్లప్పుడూ జయాలే కలగాలంటారు. ఎప్పుడూ అశాంతి కానీ బాధలు కానీ దుఃఖం కానీ కలగనే కలగకూడదంటారు. చూడండి, ఈ విధంగా భక్తులైన మనం కోరుకోవడం సమంజసమేనా చెప్పండి? ఈ ఆలోచన విధానం అసలు మనకు సరైందేనా? కాదు. ఇది నా మాట కదండోయ్, శాస్త్రాలు మహాత్ములు అందరూ కూడా చెప్పిన మాట అది, సమంజసం కానే కాదు. ఈ ధోరణి ఎలా ఉందంటే చీకటి ఉండరాదు, ఎప్పుడు వెలుతురే ఉండాలి అని అడిగినట్టు ఉంది. నిద్ర రాకూడదు, ఎప్పుడు మెలకువలోనే ఉండాలి అని అడిగినట్టు ఉంది. ఇది సాధ్యమేనా చెప్పండి? సమంజసమేనా? ఇది ఏ విధంగా సాధ్యం? సమంజసం కాదో మన పై కోరికలు కూడా సంభవం కాదు, సమంజసం అసలే కాదు. అందుకే మహాత్ములు కూడా ఒక మాట చెప్పారండోయ్, కర్మను అనుభవించాలే కానీ తప్పించుకోలేరని చెప్పడం జరిగిందనమాట. అర్థమైందండి? ఇక్కడ చెప్తుంటే ఒక విషయం గుర్తొస్తుంది. లహరి మహాశైలి అని చెప్పేసి ఒక మహాత్ముడు ఉన్నాడండి. ఆయనకి ఇంటి మిద్దె మీద నుండి ఒక ఇటుక మొక్క వచ్చి కాలు మీద పడింది. చూడండి, ఒక కాలు తెగిపోయింది కూడా, అంటే కాలు వేలు నెత్తురు గారిపోతూ ఉంది. వెంటనే వారు తమ బట్టలోంచి ఒక మొక్క చింపి వేలికి కట్టుకొట్టారు. గుడ్డ కట్టడానికి కృష్ణారాం సాయపడ్డాడు, అంటే శిష్యుడు అనమాట. తర్వాత కృష్ణారాం చేతులు జోడించి, మహారాజ్, ఇటుక వచ్చి కాలు మీద పడుతుందని మీకు తెలుస్తుంది, ఎందుకంటే మీరు సర్వజ్ఞులు కదా, మహాత్ములు కదా. మరి మీకు ముందే తెలిసినప్పుడు పక్కకెందుకు తప్పుకోలేదండి? తప్పుకుంటే దెబ్బ తగలేదు కాదు కదా అని బాధతో తన గోడను వెళ్ళబుచ్చాడనమాట. అప్పుడు ఆయన అన్నాడు, దానికి వారు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడనమాట, అలా జరగదు కృష్ణారాం, పక్కకి తప్పుకొని ఉంటే ఆ ఫలితం ఎప్పుడో ఒకప్పుడు, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడో ఒకప్పుడు వడ్డీతో సహా అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఏది ప్రాప్తమైందో దాన్ని స్వీకరించక తప్పదయ్యా, కానీ ఈ రుణం ఎంత తొందరగా తీరిపోతే అంత మంచిదని చెప్పాడండి. చూసారండి? కాబట్టి వచ్చిన దాన్ని అనుభవించాలి, అంటే కొంత అయినా అనుభవించాలి అంటున్నాడు. అంటే మొత్తం అనుభవించ కాదు, గురువునో దైవాన్ని నమ్ముకున్నప్పుడు చాలా వరకు తొలగిస్తారు, కొంత అయినా అనుభవించాలి, పూర్తిగా పోవాలి అని అంటే ఎప్పుడు వెళ్తూనే ఉండాలి అన్నమాట కోరుకున్నట్టు అనమాట. అలా జరగదు కదా. మీకు అర్థం కావాలంటే ఇంకో విషయం చెప్తాను. వెంకయ్య స్వామి అనే మహాత్ముడు కూడా అన్నాడు. ఆయన అనుభవాన్ని చెప్తాం. శ్రీ స్వామి వారు ఎక్కువగా తమకు బుద్ధి పుట్టినప్పుడల్లా తమకు తోచినటువంటి గ్రామాలకు వెళ్తుండేవాళ్ళు అనమాట. తర్వాత వారి కాళ్ళు ఏ కారణంగానూ స్వాధీనం లేకుండా పోయాయి. వైద్యం చేయించాలంటే శ్రీ స్వామివారు సుతారాం ఒప్పుకోలేదు. అంటే ఆయన ఎంత చెప్పినా కూడా ఒప్పుకోలేదని అర్థం. పూర్వం నేను ఒక ఆవును కొట్టాను, దాని ఫలితమే ఇది, కనుక నేను దాన్ని అనుభవించాలి, కర్మదోషాన్ని పోగొట్టుకోవాలి, కనుక నేను మందు తీసుకోనని ఖచ్చితంగా చెప్పి నిరాకరించేవారు అనమాట. అంటే సాయి జీవితాన్ని పరిశీలిస్తే ఈ విషయమే మనకు అవగతం అవుతుంది. అంటే బాబా విషయానికి వచ్చినా కూడా కర్మగతి యొక్క ప్రభావం ఏమిటో మనకు బాగా అర్థమవుతుంది. ప్రాపంచిక కోరికలను సాయి తీర్చలేదని, లేదా తన వారిని మరణించకుండా కాపాడలేదని నానా చందోర్కర్ అనే భక్తుడు అలిగినప్పుడు సాయిబాబా గారు అంటారు. అంటే మళ్ళీ బాబాగారి దగ్గరికి వచ్చాం. నానా, మీకు ఆ బిడ్డ అల్లుళ్ళే ప్రధానమై అటువంటి వాటి కోసమే వచ్చేటట్లయితే మీరు నా వద్దకు రానవసరం లేదు. ఇవన్నీ నాకు సాధ్యములు కావు. బిడ్డలు, జననాలు, బంధువులు, మరణాలు వారి వారి కర్ పూర్వకర్మలపై ఆధారపడి ఉన్నవి. చూడండి, అంటే పూర్వజన్మలో చేసిన కర్మలపై ఆధారపడి ఉన్నవి ఇవన్నీ కూడా. సృష్టి స్థితి లయకారకుడు ఆ దైవం కూడా వాటిని మార్పు చేయలేడు. సూర్యుడిని వేరొక దిక్కును ఉదయించమని ఆ పరమేశ్వరుడు ఆజ్ఞాపించగలడా అంటున్నాడు బాబా. ఆజ్ఞాపించలేడు, ఆజ్ఞాపించడు కూడా. ఆ విధంగా చేస్తే సృష్టి తారుమారు కాదా అని బోధించడం జరిగింది నానా చందోర్కర్కి. చూడండి, అంటే ఈ విషయాలు వినేసి కంగారు పడిపోవద్దు. దీనికి సొల్యూషన్ కూడా మళ్ళీ చెప్పారు. మనకు దుఃఖం బాధ పోవడానికి, ఆనందము, ప్రశాంతత, తృప్తి అనుకున్నాం నెరవేరడానికి. కాబట్టి పూర్తిగా వినండి. కాబట్టి అర్థమైందా మీకు? కేవలం కోరికలతో బాబాను కానీ ఏ భక్ ఏ దైవాన్ని కూడా మనం సేవించకూడదు కోరికలతో. కోరికలు కూడా ఒక భాగం మాత్రమే. జనన మరణాలు కర్మఫలం వల్లే కలుగుతున్నాయని, నా వాళ్ళు మరణించకూడదనే అవివేకం ఉండకూడదని చెప్పడం జరిగిందనమాట. అందుకే శాస్త్రం ఉందన్నమాట, నుదుట వ్రాయబడిన వ్రాతను ఎవరు కూడా తుడిచివేయజాలరు, మార్పు చేయజాలరు. అట్టి శక్తి త్రిమూర్తులకు కానీ దేవతలకు కానీ లేదు అని చెప్పడం జరిగిందనమాట శాస్త్రం. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, భగవంతుడి ఆజ్ఞ లేకపోతే మనకు ఎవరు ఏ హాని కూడా చేయలేరన్నమాట. చూడండి, ఇంకో విషయంలోకి వెళ్తున్నాం మనం. హాని అనేది మనకు ప్రాణుల వల్ల కలగదండోయ్, ఆ కర్మగతి వల్లనే కలుగుతుందనమాట. దైవ ఆజ్ఞ లేకపోతే ఎవరూ మనకి హాని చేయలేరు. మనం కూడా దేనికి భయపడకూడదండి. ఒకరోజు దీక్షిత్ బాబాతో అంటాడు, బాబా పాము విషజంతువు కదా, మన ప్రాణాన్ని రక్షించుకోవడం మన ధర్మం కదా, దాన్ని చంపవచ్చునా కూడదా అని ప్రశ్నించాడు. అప్పుడు బాబా ఏమన్నాడో చూడండి. కాకా ఆ విధంగా ఎప్పుడూ జరగదు, వాటిని చంపరాదు, దైవ ఆదేశం వల్ల తప్ప పాము మనల్ని ఎప్పుడూ చంపదు, దైవ ఆదేశం ఆ విధంగా ఉంటే మనం తప్పించుకోలేము అని చెప్పడం జరిగిందనమాట. చూసారా, మళ్ళీ ఇదే పాము విషయంలో హేమాడ్ పంత్ కూడా బాబాను ప్రశ్నించడం జరిగింది. పామును చంపే విషయంలో పామును చంపరాదు అంటారు కొందరు, పామును చంపాలి అంటారు కొందరు. దీని పరిష్కారం కోసం సాయిని అడిగినప్పుడు బాబా గారు ఏమన్నారంటే, హేమడ్, తేలు పాము ఏదైనా సరే అన్ని ప్రాణుల్లో ఈశ్వరుడు ఉన్నాడు కదా, మన జీవులన్నింటినీ ప్రేమించాలి, ఈశ్వరుడే ఈ జగత్తుకు సూత్రధారి, అతడు ఆజ్ఞ ప్రకారమే జీవులన్నీ నడుచుకుంటాయి, పామైనా తేలైనా అత ఆజ్ఞ అతని ఆజ్ఞను అతిక్రమించలేవు, అన్ని ప్రాణులను మనం ప్రేమించాలి, కరుణ చూపించాలి, అందరినీ ఆ భగవంతుడే రక్షిస్తాడు అని చెప్పడం జరిగిందనమాట.
అర్థమైందండి? కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం బాగా అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే ఒక విషయం చూడండి, ఒక అతను గడ్డివాము, దాన్ని ఏమంటారు, గడ్డివామే కదా, గడ్డి పోగు ఉంటుంది కదా, అది కాలిపోతుంది, దాన్ని కాపాడమని చెప్పేసి బాబాను ప్రార్థిస్తారనమాట. అప్పుడు ఇతడు గడ్డివామును కాపాడమని కోరుతున్నాడు. జనన మరణాలు, లాభ నష్టాలు దైవాధీనాలు, బుద్ధిహీనులు దీన్ని గ్రహించరు. భూమి, వర్షం, సూర్యుడు వీటి వల్ల విత్తనాల నుండి గడ్డి పెరుగుతుంది, అందుచేత అది వాటిని చెందినదే. ఈ మూడింటిలోనూ అగ్ని ఉంది, ఆ అగ్ని దాన్ని కాల్చింది. దేవుడు ఒక చేత్తో ఇస్తాడు, మరొక చేత్తో తీసుకుంటాడు, ఈ నష్టం సర్దుకుపోతుంది వెళ్ళు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ వింటుంటే మీకేమనిపిస్తుంది? ఇదేంటరా బాబు, కర్మంతా అనుభవించు, ఈ కష్టాలు అనుభవించు, నష్టం వస్తే అనుభవించు అని చెప్తున్నాడేమో ఏమో అని మీకు అనిపిస్తుందేమో. అలా కాదండి, ఏమర్థం చేసుకోవాలంటే కర్మ ప్రకారమే అంతా జరుగుతుందిరా నాయన, ఏది ఉన్నట్టుండి ఊడిపడట్లేదు. కర్మ ప్రకారమే లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు, శాంతి అశాంతి, మానవమానాలు, మరణము, రోగాలు, దారిద్ర్యము ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నాడనమాట. కాబట్టి కర్మఫలం వల్లే అంతా జరుగుతుంది, కర్మ వల్లే అంతా నడుస్తుంది కూడా. అలాగే కర్మఫలం వల్లే రోగాలు వస్తాయి, ఈ విషయం కూడా తెలుసుకోవాలి. పాపకర్మఫలం రోగ రూపంలో వస్తుందని ఎన్నో శాస్త్రాలు తెలిపాయండి, ఎందరో మహాత్ములు కూడా తెలిపారు. పాపకర్మ స్వల్పంగా ఉన్నప్పుడు రోగం కొన్ని రోజుల్లో పోతుంది. చూడండి, బలంగా ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు ఉంటుంది, చాలా బలంగా ఉన్నప్పుడు చనిపోయేదాకా ఉంటుంది, చావుతో రోగం కూడా పోతుంది. ఈ రహస్యం తెలియక మనం ఏమనుకుంటాం, నాకు నా వాళ్ళకు రోగమే రాకూడదు, రోగం వస్తే సాయి తొందరగా పోగొట్టాలని అనుకుంటారు. కొన్ని నెలల రోగం అంటే సాయిపై మాపై, అదే సాయికి మాపై కరుణ లేదంటారు. కొన్ని సంవత్సరాల రోగం ఉంటే సాయి దయలేని వాడని మాపై కఠినంగా ఉన్నాడని నిందిస్తారు, సాయిని పూజించమంటారు. ఎందుకు మేము సేవలు చేయాలి అని అంటారనమాట. ఇదేనే గురుభక్తి? సాయి నీ కొడుకు రోగాన్ని పోగొట్టలేదని నువ్వు సాయిని నిందిస్తే, సాయికి దూరం అయితే దాన్ని గురుభక్తి అంటారా చెప్పండి? ఉదాహరణకు అంటున్నాను, గురువుతో వ్యాపారం చేయడం అంటారు. నీవు పడే ఆవేదన సాయి చూడడం లేదా? నీవు చేసే ప్రార్థన సాయి వినడం లేదా? నీ కొడుకు మేలు చేసే కరుణ సాయికి లేదా? నీ కొడుకుకు మేలు చేసే శక్తి సాయికి లేదా? చూస్తున్నాడు, వింటున్నాడు, కరుణ ఉంది, శక్తి ఉంది. చూడండి ఏంటి, చూస్తున్నాడు, వింటున్నాడు, కరుణ ఉంది, శక్తి ఉంది. ఇది ఈ మాట చెప్పే టైంలో పొలమారుతుందండి నాకు. పొలమారడం అంటారు, ఎవరో తలుచుకుంటే కానీ పొలమారదు. అంటే అర్థం ఏంటి, బాబా గారే లోనుండి అంతా వింటున్నాడు అనమాట, చూస్తున్నాడు. అదిగో సత్యం. మెసేజ్ కూడా వచ్చింది అంటే నిజమేరా బాబు ఇది.
అంటే నేను చూస్తున్నాను రా అని చెప్పి నన్ను తలుచుకుంటున్నాడు బాబా, అందుకే పొలమారింది. సరే, నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. మరి ఎందుకు సాయి రోగం నయం చేయడం లేదు? సాయి ఏది చేసినా నీ మంచిగా చేస్తాడు, అది గుర్తుపెట్టుకో. సాయి ఏది చేసినా మనకి మన కుటుంబ సభ్యులకి ఎప్పుడు కూడా మంచిగా చేస్తాడనమాట. అందుకే ఒకరోజు స్వామివారు వెంకయ్య స్వామి దగ్గరికి తన సేవకుడితో మంత్రించి ఒక గుడ్డని ఇచ్చి, సరే వద్దులేండి అవన్నీ చెప్తే మళ్ళీ టైం ఎక్కువైపోతుంది, కానీ ఆయన ఒక మాట అన్నాడు. ఏమంటే, లక్ష పాపాలకు ఒక్కసారి తేలు కొడుతుంది, ఆ పాప ఫలం కొంతైనా అనుభవించకుండా వెంటనే తగ్గిస్తే పైవాళ్ళు లేని సమయంలో మరలా కొట్టిస్తారు. చూడండి, లక్ష సార్లు ఒకసారి తేలు కొడుతుందంట, ఆ పాప ఫలం ఆ కొంతైనా అనుభవించాలరా బాబు, నువ్వు నమ్ముకున్న దైవం గురువు మొత్తం తీసేస్తాడు, ఆ కొంతైనా అనుభవించకపోతే మళ్ళీ ఎప్పుడోకప్పుడు వస్తారు, అప్పుడు పూర్తిగా అనుభవించవలసి వస్తుంది, దానికంటే ఇప్పుడే కొద్దిగా అనుభవిస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎందుకు నువ్వు ఈ విధంగా ఆలోచించట్లేదు, ఎందుకు నువ్వు ఈ విధంగా సాయిని అర్థం చేసుకోవు? కాబట్టి అర్థం చేసుకుంటే ప్రశాంతత నీదే, అర్థం చేసుకుంటే సంతోషం నీదే అనమాట. అలాగే తాత్యా సాహెబ్ అనుభవం కూడా ఒకసారి విందాం. నోల్కర్ సాయి అనుగ్రహంతో సాయిని దర్శించిన మొదటి రోజే ఆయన ఆత్మసాక్షాత్కారం పొందాడు. అడగకుండానే కఫ్నీని సాయి నుండి పొందినటువంటి పుణ్యవంతుడు అనమాట. అందరూ అసూయ పడేలాగా నోల్కర్ సాయి ప్రేమని అనుగ్రహాన్ని పొందడం జరిగిందనమాట. హఠాత్తుగా నోల్కర్కు పిరుదులపై రాచపుండు పుట్టడం, ఆ దేహమంతా వ్యాపించి పన్నెండు రాచపుండ్లుగా మారి సాయి దర్శనానికి కూడా వెళ్లకుండా నరకయాతలు అనిపించడం జరిగిందనమాట. సాయి తన శక్తితో ఆ రోగాన్ని పోగొడతానని అందరూ అనుకున్నారు, కానీ బాబా పట్టించుకోలేదు. సాయి ప్రవర్తనకు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. అంటే బాబా కూడా నన్ను పట్టించుకోవట్లేదు, నాకు రోగం వచ్చింది పట్టించుకోలేదు, నాకు కష్టం వచ్చింది పట్టించుకోలేదు, నష్టం వచ్చింది పట్టించుకోలేదు, నాకు అవమానాలు జరుగుతున్నాయి పట్టించుకోలేదు, నేను దారిద్ర్యంలో ఉంటున్న డబ్బులు అవసరం నన్ను పట్టించుకోవట్లేదు, నాకు రకరకాలు ఇంకా పట్టించుకోవట్లేదు, నా కోరిక అడిగిన కోరిక తీర్చట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అని అనుకుంటాం కదా. చూడండి, మరి అతనికి కూడా ఆత్మసాక్షాత్కారం ప్రసాదించారు, ఎవరికి ఏమైనా అనుగ్రహాన్ని ఇచ్చారు, ఎప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉండగలిగే స్థితిని ఇచ్చారు. అయినప్పటికీ కూడా అతడు పన్నెండు రాచపుండ్లతో చాలా నరకయాతన అనిపిస్తున్నాడు అనమాట. అనిపించి చనిపోయాడు కూడా. చూడండి, కొన్ని రోజులకి అతను చనిపోతే అందరూ సాయిని అపార్థం చేసుకుని, అరే రే సాయిబాబాకి అస్సలు ఏమాత్రం అసలు జాలి దయ కరుణ లేదు, ఎంత సేవ చేశాడు, ఎంత అలా చూసుకున్నాడు, బాబా కనీసం చూడనైనా చూడలేదు అని చెప్పేసి కరుణించలేదని చెప్పేసి ఆడిపోసుకున్నారు అనమాట. కానీ చనిపోయిన తర్వాత తెలిసింది అసలు రహస్యం. అదేమిటో వింటే మీరు అందరూ ఆశ్చర్యపోతారనమాట. ఎందుకో తెలుసా? ఆ రోగాన్ని ప్రసాదించింది సాయిబాబానే. అది ఎన్నో జన్మల్లో అనుభవించవలసినటువంటి పాపకర్మను ఈ జన్మలోనే అతన్ని అనుభవించేలా చేసి బాబానే. మరి చేసి ఏం ఏమిచ్చాడు బాబా? వైకుంఠమో కైలాసమో కాదు, స్వర్గలోకమో పుణ్యలోకమో కాదు, సాక్షాత్తు మోక్షాన్ని ఇచ్చాడు అంతే. ఆ పరమాత్మలో కలిపేశాడు. ఇంకా జన్మకు విముక్తిగా మళ్ళీ ఇక శరీరంలోకి వెళ్ళడం, ఈ బాధలు కష్టాలు చదువులు పెళ్ళిళ్ళు మళ్ళీ సంతానం, ఈ రోగాలు ఈ దారిద్ర్యం ఈ దరిద్రాలు ఇవన్నీ ఏమీ లేకుండా చక్కగా మోక్షాన్ని ఇచ్చాడు. దానికి కారణం బాబా మాటలే. బాబా అన్నాడు అతని శవం దగ్గరికి వెళ్ళి, ఏమన్నాడు అంటే వెళ్ళ వెళ్ళో లేకపోతే అక్కడ ఉండో ఏదో అన్నాడు మాట. ఎక్కడుండంటేనే మనకు ఏమన్నాడో కావాలి అంతే కదా. ఏమన్నాడో యథాతథంగా చెప్తున్నాను. అయ్యో నా తాత్యాబా వెళ్ళిపోయాడు, నేనేమి చేసేది? ఈ షిరిడీ మసీదులో ఏముంది? నేను వెళ్ళిపోతాను. తాత్యాబా ఎంతో మంచివాడు, నేను చెప్పినట్లే విన్నాడు. అతనికి జీవిత గమ్యం చేరుకోవడానికి నేను సహాయపడ్డాను, అతనికి ఇంకా జన్మ లేదు, మోక్షం ఇచ్చాను అని చెప్పేసి అన్నాడు. చూశారండి, అర్థమైందా బాబా గారి యొక్క అసాధారణ మార్గదర్శకత్వం, బాబా యొక్క అదృశ్యమైనటువంటి సహకారం అన్నమాట. ఇది అందరికీ తెలియదు సహాయం చేసినట్టు, కానీ అదృశ్యంగా బాబా గారు సహకారం ఉపకారం చేశారు. కాబట్టి సాయి బాబా గారు ఏది చేసినా మన మంచికే. ఫైనల్ కన్క్లూజన్కి వచ్చామన్నమాట. కష్ట నష్టాలు పోవడం లేదని బాధపడొద్దు, సాయిని శంకించొద్దు. వాటి ద్వారా నీ పాపకర్మను నాశనం చేస్తున్నానని సాయిని అర్థం చేసుకో. బాధలు అవమానాలు ఆగడం లేదని బాధపడొద్దు, సాయిపై అవిశ్వాసం పొందొద్దు. వాటి ద్వారా ప్రపంచ స్వరూపం ఎలా ఉందో నీకు ఆత్మబోధ చేస్తున్నానని సాయిని అర్థం చేసుకో. అలాగే రోగాలు దుఃఖాలు పోవడం లేదని బాధపడొద్దు, అసహనం పొందొద్దు. వాటి ద్వారా నిన్ను తన వైపుకు లాగుతున్నాడని సత్యాన్ని అర్థం చేసుకో. ఉద్యోగం, ప్రమోషన్, పదవి రాలేదని బాధపడొద్దు, సాయి ప్రేమకు దూరం కావద్దు. అవి నీకు రాకపోవడమే నీ ఆధ్యాత్మిక జీవితానికి మేలని సాయిని అర్థం చేసుకో.